అందరికీ నమస్కారం ఈరోజు పొద్దుటూరు మున్సిపాలిటీలో ఒక సంఘటన జరిగింది కమిషనర్ గారు ఆదేశానుసారం ఇద్దరు వ్యక్తులను పంపించి ఇక్కడ ఉండే రాజశేఖర రెడ్డి విగ్రహం రాజశేఖర రెడ్డి గారి ఫోటోను ఎక్స్ సిఎం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోను మాజీ ఎమ్మెల్యే రాచమల్లి ప్రసాద్ రెడ్డి గారి ఫోటోను దౌర్జన్యంగా తీపియడం జరిగింది ఇది ఒక చాంబర్ చైర్మన్ చాంబర్ తెలుగుదేశం కార్యకర్తలు అట్లనే మున్సిపాలిటీ సంబంధించి ఇద్దరు సిబ్బంది అందరూ కలిసి వచ్చి చైర్మన్ ఛాంబర్లో లో దౌర్జన్యంగా తీయడం అయింది ఏదైనా ఈ మున్సిపాలిటీలో ఒక చిన్న విషయం ఏదైనా జరగాలంటే చెయ్యాలంటే చైర్మన్ కానీ పర్మిషన్ తీసుకొని ఏ విషయమైనా తీయాలి చేయాలి ఒక చిన్న అధికారిని కాలవదీసే పిహెచ్ వర్కర్ను ఒక వార్డు నుంచి ఒక వార్డుకు మార్చాలన్న కూడా చైర్మన్ కానీ ఆదేశం ఉండాల అట్లాంటిది ఈరోజు చైర్మన్ గారి లోనే దౌర్జన్యంగా వచ్చి రాజశేఖర్ రెడ్డి అందరు గుండెల్లో ఉన్నాడు ఈరోజు వరదరాజు రెడ్డి ఆయన పుణ్యాన ఎమ్మెల్యే అయినాడు ఇక అటోళ్ళంతా ఎంతో మంది ఎమ్మెల్యేలు అయినారు ఆయన పుణ్యాన ఆయన ఫోటోను కూడా తీపించినారు ఈరోజు తెలుగుదేశం వాళ్ళు ఇదే పెద్ద ఆయన జగన్మోహన్ రెడ్డిది మా ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే రాచపల్లి ప్రసాద్ రెడ్డిది ఎస్ మేము తప్పుగా పెట్టి ఉంటే మాకు చూపించండి జివో చూపించండి గైడ్ లైన్ చూపించండి మెమో చూపించండి చూపించి మేడంకు ఒక మెమో పెట్టండి మేడం ఈ విధంగా మీ ఛాంబర్లో ఈ విధంగా ఉండాయి ఈ విధంగా తొలగించండి అని పెడితే దాన్ని పరిశీలించి సజ్ చేసుకుంటాం అట్లా కాకోకుండా దౌర్జన్యంగా చైర్మన్ ఛాంబర్ లోకి వచ్చి తీసేయడం ఏంది ఎక్కడా లేదు కమిషనర్ చైర్మన్ చాంబర్లోకి రావాలా అంటే అడగాల బయట ఉండి తో చెప్పు పంపించి కమిషనర్ గారు వచ్చినారు మేడం రమ్మన్నలా వద్దా కమిషనర్ చైర్మన్ గారు రమ్మంటేనే కమిషనర్ లోపలికి రావాలా అది రూల్ అట్లా ఉండే క్రమంలో దౌర్జన్యంగా లోపలికి దొబ్బుకొని వచ్చి చైర్మన్ గారు లేని సమయంలో ఆమె చాంబర్ లో ఫోటోలన్నీ తీసేస్తే రాజశేఖర రెడ్డి సార్ది తీసేస్తారా ఎక్కడ రాజశేఖర రెడ్డి సార్ది తీసేయాల చూడ ఇంత దౌర్జన్యమా రాజశేఖర రెడ్డి సార్ అంతగా మిమ్మల్ని బాధ పెట్టాడా మీకు ఎమ్మెల్యేలు కాదా లేదా మీకు చైర్మన్లు కాలేదా ఆయన పుణ్యానా కౌన్సిలర్ కాలేదా అట్లాంటి వ్యక్తిది కూడా తీసేస్తారా ఆయన పరిపాలనలో మీరు లేరా అంత మంచి వ్యక్తిది అంత అంత అట్లాంటి వ్యక్తిది కూడా మీరు ఇంత దౌర్జన్యంగా తీసేస్తారా అసలు చైర్మన్ ఛాంబర్లోకి ఎవరిని అడిగి వచ్చినారు ఏ అధికారి అయినా సరే ఎవరైనా సరే ఆమె ఇంటిమేషన్ లేని ఆమెకు తెలియకోకుండా రావడం తప్పు ఆ తెల్ల ఇంత దారుణమా ఇంత అన్యాయమా ఇట్లా చెప్పుకుంటా పోతే దండిగా ఉండాయి నిన్న ఎస్సీ గారు వచ్చినారు ఎస్సీ వచ్చినాడు మా గవర్నమెంట్ లో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో మూడు వందల కోట్లు రిలీజ్ చేసినారు ఆ మూడు వందల కోట్లకు సంబంధించి మార్కెట్ కావచ్చు పైప్ లైన్ కావచ్చు కాలువలు కావచ్చు డ్రైన్స్ దీనిపైన రివ్యూ చేసినారు రివ్యూ చేసే క్రమంలో మా చైర్మన్ గారికి చెప్పలే చెప్పకపోయినా మాకు సంతోషమే ఎందుకు ఆల్రెడీ మేము అవన్నీ తిరిగి ఆ ఎస్టిమేట్లు చేపించి టెండర్లో పోయి జీవోలు ఇచ్చి టెండర్లకు పోయి ఫండ్స్ రిలీజ్ చేసి ఇదంతా చేసినాం చేసినాం కాబట్టి మమ్మల్ని పిలిచక సంతోషమే అయితే అదే వర్కులను ఈరోజు మేము ఏదైతే మూడు వందల కోట్లకు తెచ్చినామో అదే వర్కులను చాలా బాగుండాయి ఇదే మేము కంటిన్యూ చేస్తామని చెప్పడం కూడా మాకు సంతోష తగ్గ విషయం తెలుగుదేశం వాళ్ళే ఒప్పుకున్నారు అంటే మా ఎమ్మెల్యే గారు కానీ ఎక్స్ఎమ్మెల్యే గారు కానీ మా సీఎం కానీ మా అవినాశన్న ఎంపీ గారు కానీ ప్రోద్బలంతో మా కౌన్సిల్ మేమందరం కలిసి దీన్ని ఆమోదం తెలిపి చేసినాం చేసినట్టు ఈరోజు అయ్యి చాలా బాగున్నాయి దాన్ని మేము కూడా కంటిన్యూ చేస్తాం అదే జీవోల్నే అదే అమౌంట్నే మేము కంటిన్యూ చేస్తున్నాం అని చెప్పినారు మాకు కూడా సంతోషం ఎస్ మేము కూడా అభివృద్ధికి సహకరిస్తున్నాం ఎక్కడే కానీ అభివృద్ధిలో ఏ మీటింగ్ లో ఎక్కడే కూడా మేము అడ్డుపడడం లే మేము కూడా అది అభివృద్ధికి సహకరిస్తున్నాం మేము తెచ్చిన మూడు వందల కోట్లే మార్కెట్ కానీ ఎన్ని చెప్తా ఉన్నారు మాకు కూడా సంతోషమే అప్పుడు మేము మంచి చేసినట్టే మూడు వందల కోట్లు మా సీఎం గారు జగన్మోహన్ రెడ్డి అప్పుడున్న సీఎం గారు రిలీజ్ అంటే రిలీజ్ చేసినాడు మాకు కూడా సంతోషం ఈరోజు అదే వర్క్ లో మీరు కూడా కంటిన్యూ అవుతామని చెప్తున్నారు చాలా సంతోషం ఇట్లా ఏ విషయాలలో అయినా సరే మేము మీకు వ్యతిరేకంగా పనిచేస్తామని చెప్పడం లే పాలక వర్గం మేము వైసీపీ పాలక వర్గం ఏది కరెక్ట్ అనిపిస్తే అది దాన్ని మేము సమర్థిస్తాం ఇట్లానే ఈ విషయంలో కూడా మాకు చెప్పిండాలా మా చైర్మన్ గారిని అడిగిండాలా అమ్మా ఈ విధంగా పెట్టినారు ఇది రూల్స్ విరుద్ధము ఏదో ఈ విధంగా మీకు చెప్తున్నాము ఒక లెటర్ పెట్టండి కమిషనర్ గారు పెట్టి ఉంటే మేము దాన్ని పరిశీలించి మా మేడం దాన్ని తీసేయాల్సి ఉంటే తీసేస్తాము రూల్ పొజిషన్ చూద్దాం అందులో మళ్ళీ దీంట్లో కూడా ఉంది మనకంటే కార్పొరేషన్ పెద్దది కడప మన క మన కమిషనర్ కంటే ఆ కమిషనర్ పెద్దోడు ఐఏఎస్ అధికారి ఎక్కడ మేయర్ ఆయన ఆయన మేయర్ రూమ్ లోనే మేయర్ రూమ్ లోనే జగన్ సార్ ఫోటోలు రాజశేఖర్ రెడ్డి సార్ ఫోటోలు ఉన్నాయి స్టిల్లో ఇప్పుడు తెప్పించిన అక్కడ ఎమ్మెల్యేలు లేరా టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా అక్కడ ఎందుకు దౌర్జన్యం చేయలే ఇక్కడ ఎందుకు దౌర్జన్యం చేస్తున్నారు బీసీ మహిళనే ఐఏఎస్ అధికారి కమిషనర్ గారు ఈ కాదు మేయర్ కంటే మనకు చైర్మన్ గారు చిన్నంగా అట్లాంటి వ్యక్తులు ఇక్కడ మాత్రం దౌర్జన్యము అక్కడ మాత్రము ఇప్పుడు కూడా ఉన్నాయి ఇప్పుడు తెప్పించినాం ఇది జగన్ సార్ ఉన్నాడు రాజశేఖర్ రెడ్డి సార్ ఉన్నాడు ఆయన చాంబరు రూల్ అంటే అందరికి రూలే కదా ఎట్లా ఇది పెద్ద ఆయన కూడా తెలుసుకోవాలా ఇట్లా పంపించేటప్పుడు నీకు తెలిసి నీకు తెలిసి పంపించినారో తెలియక పంపించినారో ఏది ఏమైనా నీ పైకే వస్తుంది కాబట్టి ఇట్లాంటి కవ్వింపు చర్యలు ఇట్లా చిన్న చిన్న పనులు చేయొద్దని మీరు కూడా చాలా పెద్ద నాకైతే తెలిసి చేసింటారా అనుకోలే తెలియకనే జరిగిందనుకుంటానా ఒకవేళ తెలిసి చేసింటే నువ్వు వాళ్ళని కూడా పెద్దాయినా ఇది పెద్దది కాదు ఏంటి ఏదైనా కంప్లైంట్ చేయండి ఏ అధికారికైనా కంప్లైంట్ చేయండి అధికారి చూసుకుంటాడు అధికారితో పాటు మీరు ఛాంబర్లోకి రావడం ఏంటి మీరు ఎవరు అసలు ఈ ఛాంబర్లోకి రానీకి వస్తారు అధికారులు చూసుకుంటాడు వాళ్ళ ప్రమేయం లేని చైర్మన్ ప్రమేయం లేని మీరు ఎవరు రానికి లోపలికి ప్రజా సమస్యల పైన ఏదన్నా ఉంటే మాట్లాడడానికి రావచ్చు కానీ ఫోటోలు పెరగడానికి ఎట్లా వస్తారు రెడ్డి సర్థి తీస్తారా మీరు మీ సీఎం పెట్టాలా ఎస్ నాకు కూడా గౌరవమే గౌరవిస్తారు మీద పెట్టాలంటే పెడతాం పెట్టుకుంటాం రూల్ ఉందంటే పెడదాం మేమే పెట్టమని చెప్పడం లేదే అయితే అది ఎట్లనో ఇది కూడా అంతే మీరు దౌర్జన్యంగా చైర్మన్ రావడం తప్పు మీరు మీరు వచ్చి దౌర్జన్యంగా తీపడం తప్పు ఏదైనా అధికారులు చైర్మన్ వాళ్ళ మధ్య ఉండాలా తప్ప మీరు పచ్చబిల్లలు తీసుకొని లోపలికి వస్తే ఎట్లా కాబట్టి ఇప్పటికైనా పెద్దాయన ఈ విషయంలో జోక్యం చేసుకొని ఇక్కడ సార్ ఫోటోలు జగన్ సార్ ఫోటోలు ఎక్స్ మా ఎమ్మెల్యే గారి ఫోటోలు తీపియడము ఎన్ని పద్ధతిగా లేదు ఒకసారి పునరాలోచన చేసుకొని దీనిపైన మళ్ళా చూడు పెద్ద మేము అభివృద్ధికి ఆటంకం కాదు అన్ని విషయాలలో సహకరిస్తున్నాం సహకరిస్తాం కూడా నిన్న మా మూడు వందల కోట్లు దాంట్లో కూడా మాకు చాలా ఆనందం వేసింది మేము ఏ అయితే తీసుకొచ్చినామో అయ్యే అదే వర్క్ మీటింగ్ పెట్టి దాన్నే మళ్ళా మేము కంటిన్యూ అవుతున్నామని చెప్పడం కొండ కూడా సంతోషంగా చెప్తానా అన్న నువ్వు చాలా బాగా చెప్పినావు అదే వర్కుల్ని మేము కంటిన్యూ చేస్తున్నామంటే ఆ వర్కుల్లో మేము తెచ్చిన ఫండ్స్ చాలా ఆ డిజైన్స్ కానీ కరెక్ట్గా ఉన్నాయని ఒప్పుకోవడం కూడా మాకు సంతోషం కొన్నాడన్న థ్యాంక్ యూ